నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా పద్మిని.
అక్క, గానగాపురం యాత్ర చాలా అంటే ఒక్కొక్కసారి పాత వీడియోస్ చూస్తుంటారు కొంతమంది, ఫోన్ చూసి ఫోన్ చేస్తుంటారు, ఇప్పుడే వెళ్తున్నారేమో యాత్రకి, వస్తా వస్తా.
అవును.
అలా కొన్ని ఫోన్స్ వస్తున్నాయి. మళ్ళీ ఈ మధ్య ఏమైనా వేస్తున్నారా యాత్ర అని అడుగుతున్నారు. గానగాపురం యాత్రకి ఏమైనా సంకల్పించుకున్నారా?
ఖచ్చితంగా అనుకున్నాను పద్మిని. ఎందుకంటే నేను మూడు పౌర్ణమిలను అనుకున్నాను.
కంటిన్యూస్ గానా?
ఏప్రిల్లో ఒక పౌర్ణమి వెళ్ళాను, మే మిస్.
ఆల్రెడీ
ఇప్పుడు అంటే నేను కంటిన్యూ అనుకోలేదు, మూడు పౌర్ణమిలని అనుకున్నాను. ఇప్పుడు జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠ పౌర్ణమికి కూడా అక్కడ ఉండబోతున్నాను.
జ్యేష్ఠ పౌర్ణమి, ఓ బ్యూటిఫుల్.
అయితే ఏడు ఎనిమిది సాటర్డే సండే వచ్చింది. ఏడు ఎనిమిదో తారీఖు
జూన్ ఏడో తారీఖు, ఎనిమిదో తారీఖు.
జూన్ సెవెంత్ ఎయిత్ యాత్ర చేయబోతున్నాము. అక్కడే నాతో పాటు ఐదు రోజులు ఉండాలనుకునే వాళ్ళు ఉండొచ్చు, అక్కడ పూజల్లో పాల్గొనొచ్చు. ఎందుకు అనంటే పౌర్ణమి రోజు పెళ్లి కాని వాళ్ళ కోసం ప్రత్యేకంగా మనం హరిద్ర గణపతి హోమం నిర్వహిస్తున్నాం.
ఓహో,
చాలామంది మాకు పెళ్లి కుదిరింది, క్యాన్సిల్ అంటే దగ్గర వరకు వచ్చి ఎందుకో సంబంధాలు కుదరట్లేదు, ఎందుకో తెలీదు, జాతకాలు కలవట్లేదు, ఎందుకో అసలు సరైన మ్యాచే రావట్లేదండి, వస్తున్నాయి రావటం కానీ ఏదో హర్డిల్ వస్తుంది అనుకునే వాళ్ళందరికీ హరిద్ర గణపతి హోమము ఈ పెళ్లి కావాల్సిన వాళ్ళ కోసమే చేస్తున్నాం ఇది అక్కడ.
అద్భుతం. అయితే గురువు గురువు సమక్షంలో జరగటం అంటే ఆడపిల్లలకైతే ఖచ్చితంగా గురువు అనుగ్రహం ఉండాలి పెళ్ళి అవ్వాలి అని అంటారు.
అవును, అవును,
మగపిల్లలకైతే శుక్రానుగ్రహం కావాలి అని అంటారు కదా. సో మరి ఇద్దరికి కూడా గురువు అంటేనే ఇంకా దత్తాత్రేయులు వారు.
దత్తాత్రేయుల వారు ఇద్దరి కోసం మనము నిర్వహిస్తున్నాం పౌర్ణమి రోజు దత్తక్షేత్రంలో నిర్వహిస్తున్నాము.
రైట్, ఓకే,
అయితే ఇంకా వ్యాపారంలో నష్టపోయే వాళ్ళకి, అంటే మాకు వ్యాపారంలో నష్టం వస్తున్నాయి. ఇప్పుడు చూసుకుంటే ఇంట్లో కూడా అమ్మే వాళ్ళు ఉన్నారు, బొటీక్స్లో వాళ్ళు ఉన్నారు, ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నారు, చాలా వ్యాపారాలు ఉన్నాయి. కొంతమందివి చూస్తే బాగా క్లిక్ అయిపోతాయి, బాగా రన్ అవుతాయి, అసలు బాగా.
రన్ అవుతాయక్క. చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది అక్క. కొంతమంది అలా పెట్టగానే స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. అలా స్టార్ట్ అయిపోతే టేక్ it for granted లాగా మొన్న పికిల్స్ వాళ్ళు ఏం చేశారో మనందరికీ తెలిసిందే.
అసలు అలేఖ్య పికిల్స్, అలేఖ్య చిట్టి,
ఏం చేసిందో చిట్టి పికిల్స్ సమ్ యా ఏం చేసిందో మనకు తెలుసు.
అలేఖ్య చిట్టి
కొన్ని ఏళ్ల తరబడి మేము చేస్తున్నామండి, ఇంకా సరైన ప్రాఫిట్స్ లేవండి అని కొంతమంది అంటుంటారు. చాలా బాధ అనిపిస్తుంది నిజంగా కష్టపడే వాళ్ళకి ఏది అని.
అంటూ ఉంటారు. అసలు వాళ్ళ కోసం కూడా, అంటే ఈ రెండు, ఒకటి వివాహాల కోసం, వ్యాపారంలో నష్టం జరుగుతుంది మాకు ఏ వ్యాపారం జరగట్లేదు అనుకునే వాళ్ళ కోసం లక్ష్మీనారాయణ హోమం, రెండు కూడా నిర్వహించడం జరుగుతుంది.
ఓకే, పౌర్ణమి నాడు
పౌర్ణమి నాడే నిర్వహించడం జరుగుతుంది అనమాట.
అక్కడికి ఒకవేళ యాత్రకి రాని వాళ్ళు గోత్రనామాలు ఇవ్వచ్చా?
గోత్రనామాలు ఇవ్వచ్చు, వాళ్ళ పేరు మీద చేస్తాము. వీడియో కూడా మనం రికార్డ్ చేసి వాళ్ళకి పంపిస్తాం, రిజిస్టర్ చేసుకున్న వాళ్ళకి.
రికార్డ్ చేసి వాళ్ళకి పంపిస్తాం. రైట్, అద్భుతం. యాత్ర గురించి చెప్పండి.
ఆ రెండు యాత్ర మనకి ఏడో తారీఖు ఉదయం పీఠం నుంచి మొదలు పెడతాము. మళ్ళీ పదకొండో తారీఖు వరకు ఉండాలనుకున్న వాళ్ళు ఉండొచ్చు.
పన్నెండో తారీఖు ఉదయం బయలుదేరి వచ్చేస్తాం.
ఓకే.
ఎర్లీ మార్నింగ్ బయలుదేరి వచ్చేస్తాం.
కాని పక్షంలో సండే ఈవినింగ్ కూడా బయలుదేరిపోవచ్చా?
సాటర్‌డే వచ్చేసి సండే నైట్ మళ్ళీ వాళ్ళకి ట్రైన్ ఉంటుంది. గానగాపురంలోనే ఎక్కిస్తాం. అలాగా డైరెక్ట్‌గా వాళ్ళు హైదరాబాద్‌లో దిగొచ్చు.
హైదరాబాద్
ఎళ్ళేటప్పుడు మనతో, రిటర్న్‌లో మాత్రం ట్రైన్‌లో పంపిస్తాం.
ట్రైన్లో. రైట్. అన్నీ మీరే చూసుకుంటారు అంటే అక్కడ అకామిడేషన్
అక్కడ ఎక్కిస్తాం. ఆ! ఫుడ్డు, అకామిడేషను, దర్శనాలు అన్నీ మనమే చూసుకుంటాం.
చూసుకుంటారు. దానికి కొంత పే చేయాల్సి ఉంటుంది. రిజిస్టర్ చేసుకుంటే మిగతా డీటెయిల్స్ని తెలియజేయడం జరుగుతుంది.
అవును.
జ్యేష్ఠ మాసం ఏ మాసానికి ఆ మాసం ఖచ్చితంగా వైశిష్ట్యం అనేది ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
అవును.
అయితే జ్యేష్ఠ మాసంకు ఉన్నటువంటి మరి ప్రాధాన్యత ఏమిటి? ఆ మాసంలో స్వామిని దర్శించుకుంటే ఎటువంటి ఫలితాలు వస్తాయి? అలాగే పౌర్ణిమ అంటే కిటకిట కిటకిటలాడుతుంది అక్కడ, ఇసుక వేస్తే కూడా రాలనంత జనం వస్తున్నారు అని మొన్న మధ్య నేను వెళ్ళినప్పుడు కూడా అన్నారు.
అవును. అవునవును. అస్సలు ఇసుక వేస్తే రాలని జనం.
సో వీటి గురించి
అక్కడ ఏమీ చేయలేము మనం అసలు. అస్సలు అక్కడ మనం లైన్‌లో నిలబడలేము. అసలు దర్శనానికి కష్టము.
దర్శనానికి
చాలా కష్టం. అందుకే మనం ఏడో తారీఖు నుంచి ఉంటున్నాం. ముందే దర్శనాలన్నీ చేపించేస్తాం అనమాట. ఆహ్, అక్కడ గానగాపురంలో ఏ విధంగా భిక్ష చేయాలి? ఏ విధంగా అష్టతీర్థాల్లో స్నానం చేయాలి? ఏ విధంగా ఔదంబర వృక్షము దగ్గర ప్రదక్షిణాలు చేయాలి?
ఇవన్నీ కూడా చేపిస్తారుగా.
ఇవన్నీ మనమే దగ్గరుండి చేపిస్తాం. ఇవన్నీ కూడా. ఈ పూజా కార్యక్రమం అంటే ముఖ్యంగా పెళ్లి కావాల్సిన వాళ్ళకి పూజా కార్యక్రమం కూడా చేయిస్తాం అన్నమాట.
రైట్ రైట్.
ఇక్కడ చేయిస్తాం.
జ్యేష్ఠ మాసం విశిష్టత, పౌర్ణమి విశిష్టత కూడా ఒకసారి చెప్పండి. జ్యేష్ఠ పౌర్ణమి.
జ్యేష్ఠ పౌర్ణమి రోజు విష్ణుమూర్తి ఆరాధన, అలాగే లక్ష్మీదేవి ఆరాధన. ఎవరైతే ఆర్థిక సమస్యలు, ఇందాక మనం మాట్లాడుకున్నాం వ్యాపార నష్టాలు, ఈ నష్ట నివారణ కోసము, ఆర్థికంగా ఎదగటం కోసము విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని ఇద్దరిని ఆరాధించాలి.
ఓకే ఓకే
రాత్రి సమయంలో ఆరాధించాలి.
ఓకే.
పౌర్ణమి కాబట్టి మనం ఒక తొమ్మిది గంటలకి, పది గంటలకి చేస్తే ఇంకా విశేషమైన ఫలితం వస్తుంది. మన గడప పూజ చేసుకోవాలి ఆ రోజు. శుభ్రంగా గడపని కడిగేసుకొని పసుపు కుంకుమలతో అలంకరించుకొని వరిపిండితో ముగ్గు వేసుకొని అటు ఇటు ఆవునేతి దీపాలు పెట్టుకోవాలి. చక్కగా కొన్ని బియ్యం పోసి లేదా ఒడ్లు పోసైనా దాని మీద మట్టి ప్రమిద పెట్టి ఆవునేతి దీపాలు వెలిగించుకోవాలి.
దీపాలు.
అమ్మవారి దగ్గర అంతా శుభ్రం చేసుకొని దేవుడి గదిలో ఒక పదకొండు లక్ష్మీ గవ్వలు, పదకొండు లక్ష్మీ గవ్వలు. జ్యేష్ఠ పౌర్ణమి అనేది సంపద కోసం, సంపద సాధించడం కోసం విశేషమైన తిథి అని మన శాస్త్రాలు చెప్తూ ఉన్నాయన్నమాట.
ఓకే ఓకే.
అయితే అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి మంచి రోజు. అమ్మవారితో పాటు అయ్యవారు విష్ణుమూర్తిని కూడా ప్రసన్నం చేసుకోవాలి.
ఓకే.
ఆ రోజు కనకధారా స్తోత్రము, అలాగే మహాలక్ష్మి అష్టకము ఇవన్నీ చదువుకుంటే చాలా మంచిది. విష్ణు సహస్రనామము ఇంట్లో ప్లే చేస్తూ ఉంటే చాలా మంచిదన్నమాట.
చదవడం రాని వాళ్ళు వింటూ ఉన్న శ్రవణం.
రాని వాళ్ళందరూ వింటూ ఉన్న శ్రవణం చాలా మంచిది.
అవును,
ఎందుకంటే చాలామంది మాకు చదవడానికి రాదు అంటారు.
రాదు అంటారు. అవును,
అలాంటి వాళ్ళందరూ శ్రవణం చేసి ఆ రోజు ఉదయం నుంచి కూడా ఒక రెండు మూడు సార్లు విష్ణు సహస్రనామం శ్రవణం చేసినా మంచిది.
రైట్.
అయితే ఈ పదకొండు లక్ష్మీ గవ్వలు మనకి పసుపు రంగు గవ్వలు దొరుకుతాయి పద్మిని.
అవి దొరికినా, ఆ పసుపు రంగు గవ్వలు దొరికినా కూడా దానికి మళ్ళీ పసుపుని చక్కగా అద్ది పసుపు రాసేసి అమ్మవారి పాదాల దగ్గర పెట్టి లక్ష్మీ అష్టోత్తరంతో పూజించి, అలాగే పదకొండు గవ్వలు కూడా మళ్ళీ కుంకుమ బొట్టు పెట్టి ఆ రెడ్ క్లాత్లో తీసుకొని కట్టేసి అమ్మవారి దగ్గర ఉంచి రాత్రి ఆ రోజు రాత్రి బీరువా లాకర్లో పెట్టండి.
ఓకే.
లేదా మీరు వ్యాపారం చేస్తున్న స్థలంలో ఆ లాకర్లో పెట్టండి.
ఓకే.
దానివల్ల మీ దారిద్ర్య సమస్యలు తొలగి సంపద పెరుగుతూ ఉంటుంది. జ్యేష్ఠ పౌర్ణమి పౌర్ణమి నాడు చేసుకోవాలి.
పౌర్ణమి నాడు చక్కగా ఇవి చేసుకోవచ్చు, రెమెడీస్ చేసుకోవచ్చు. రైట్.
అలాగే నేను చెప్తాను, అమ్మవారికి కొద్దిగా పాలు, అందులో కొద్దిగా పంచదార లేదా తేనె కూడా కలిపి చంద్రుడు రేస్ పడేలాగా పెట్టి అక్కడ కూడా మహాలక్ష్మి మంత్రం వీలైతే ఆరు బయట కూర్చొని జపం చేయండి, మహాలక్ష్మి ధ్యానం చేయండి. దాంతోపాటు విష్ణుమూర్తిని కూడా ధ్యానించండి. అంటే దత్తాత్రేయ స్వామికి కూడా ప్రతి పౌర్ణమి తిథి ఇంపార్టెంట్ చెప్తూ ఉంటాను.
అవునక్క.
ఎందుకంటే ప్రతి పౌర్ణమి రోజు ఒక్కొక్క అవతరణ జరుగుతూ ఉంది దత్తాత్రేయ స్వామి.
అవును. అవును.
ఎక్కువ చూసుకుంటే పౌర్ణమి తిథుల రోజే జరుగుతుంది. అందుకే దత్తభక్తులందరికీ కూడా పౌర్ణమి అంటే విశేషం. సిద్ధమంగళ స్తోత్రం చదువుకోవచ్చు, ఓం ద్రాం దత్తాత్రేయ నమః చదువుకోవచ్చు, ఓం శ్రీ గురుదేవ దత్త చదువుకోవచ్చు, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే చదువుకోవచ్చు.
ఓకే.
దానివల్ల కూడా వెయ్యి రెట్ల ఫలితము స్వామి మనకిస్తారు.
రైట్.
ధ్యానం చేయాలన్నమాట.
రైట్.
స్వామి తొందరగా మనకి ఏంటంటే అనుగ్రహిస్తారు, తొందరగా కోరికలు నెరవేరుతాయి.
అద్భుతం. రైట్. రైట్. అయితే ఏడో తారీఖుని మనం యాత్ర చేయబోతున్నాం. జూన్ ఏడో తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. <laughs> సో పొద్దున్నే జూన్ ఏడో తారీఖు బయలుదేరుతాం. పొద్దున్నే ఎన్నింటికి సుమారుగా స్టార్ట్?
శనివారము సేమ్ మన ఆరున్నర కల్లా అక్కడ ఉంటే
ఆరున్నర ఏడు లాస్ట్ బయలుదేరిపోతాం అక్కడి నుంచి. సో అది బస్ యాత్రనా లేకపోతే వచ్చేటటువంటి యాత్రికుల్ని బట్టి బస్సా లేకపోతే కార్లలో వెళ్ళటం అనేది ఉంటుంది. సో చక్కగా రావాలి అనుకునే వాళ్ళు లత గారి నంబర్ కనిపిస్తుంది కదా, నంబర్కి కాల్ చేసి రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. మరిన్ని వివరాలు మీరు కాల్ చేసినప్పుడు అందజేయడం జరుగుతుంది.
ఐదు రోజులు ఉండే వాళ్ళకి వేరేగా ఉంటుంది, రెండు రోజులుగా వచ్చే వాళ్ళకి వేరేలాగా ఉంటుంది.
వేరేగా ఉంటుంది, టూ డేస్ వేరేలాగా ఉంటుంది.
ఈ హోమ కార్యక్రమాలలో పాల్గొనాలి, మేము రాలేము అన్న వాళ్ళు గోత్రనామాలు ఇచ్చే వాళ్ళకి వేరే ఉంటుంది.
గోత్రనామాలు ఇవ్వదలుచుకున్న వాళ్ళైనా ఫోన్ చేయొచ్చు, డీటెయిల్స్ ఫోన్లో ఇవ్వడం జరుగుతుంది.
ఫోన్ చేయొచ్చు.
రైట్ అక్క, యాత్ర చేయబోతున్నారు మరొకసారి జ్యేష్ఠ మాసంలో అక్కడ ఉండబోతున్నారు. చక్కగా జ్యేష్ఠ పౌర్ణిమ కూడా చాలా చాలా విశేషవంతమైనటువంటి పౌర్ణిమ. అలాగే దాన ధర్మాలకు కానీ లేకపోతే పుణ్యనదుల్లో స్నానాలకు కూడా ఈ జ్యేష్ఠ పౌర్ణిమ
చాలా విశేషం. అసలు పౌర్ణమి తిథి అంటే, జ్యేష్ఠ పౌర్ణమి అంటేనే ముందుగా విష్ణుమూర్తి ఆరాధన. ఫస్ట్ విష్ణుమూర్తే గుర్తొస్తారనమాట.
సంగమం, రైట్, సంగమం కూడా ఉంది చక్కగా గానుగాపురంలో.
సంగమంలో నదీ స్నానాలు చేసుకోవచ్చు. భీమా అమరజ నదిలో నదీ స్నానానికి చాలా విశేషమైన ఫలితం ఇస్తారు పౌర్ణమి రోజు స్వామి.
యా, రైట్ రైట్.
అలాగే దాన ధర్మ.